ట్రైలర్ ఎప్పుడూ అర్థం కావాలి, అర్థం కాకుండానూ ఉండాలి. ఏముందిలే అనిపించాలి, ఏదో ఉంది అనిపించాలి, ఉండి లేనట్టు ఉండాలి, అంతా ఉన్నట్టే ఉండాలి. ట్రైలర్ ఆడియన్స్ ని ఫస్ట్ డే ఉప్పెనలాగా రప్పించేలానూ ఉండాలి. అప్పుడే సినిమా మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. మరి KALKI ట్రైలర్లో ఆ ఇంట్రెస్ట్ ఉందా? KALKIలో ఆడియన్స్ రప్పించే దమ్ముందా? ఎన్నాళ్లుగానో వేచిన ఉదయం అంటూ నిజమైన హిట్టు ప్రభాస్కు ఏ సినిమా అందిస్తుందో, ఎంతకాలానికి అందిస్తుందో ప్రభాస్ అభిమానులకు అర్థం కాకుండా ఉంది. రామాయణం రంజింపజేస్తుంది అనుకున్నారు, సలారు సలసల కాగి హిట్ బాట ఎక్కేస్తుంది అనుకున్నారు. బాహుబలి తర్వాత పదే పదే ఏ సినిమాకు ఆ సినిమా బ్లాక్ బస్టర్ అనుకుంటూ అభిమానులు ఎదురు చూస్తూనే ఉన్నారు. మరి KALKI సినిమా పరిస్థితి ఏంటి? దాని రివ్యూ మీద ఒక అంచనాకు వచ్చే ముందు విశ్వ రివ్యూని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ గా రిలీజ్ అయిన KALKI రివ్యూలో KALKI ఎవరో అపరిచితంగానే ఉండిపోయాడు. ఆ ఒక్కడెవరో, ఆరు కాలాలు ఏవో, ఆ అవతారం ఏందో తెలుసుకునే ఆసక్తి అయితే ఆ ట్రైలర్ చూస్తే అనిపించడం లేదు. అయితే ఒకే ఒక నమ్మకం, అక్కడుండేది నాగ్ అశ్విన్ అనే director, prestigious banner Vyjayanthi movies మాత్రమే. ఇక ఫస్ట్ వీక్ కలెక్షన్స్ పనికొచ్చే స్టడీ మెటీరియల్ మాత్రము ప్రభాస్, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పడుకొని ఉండనే ఉన్నారు. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ తప్ప ఆ రివ్యూలో అయితే ఏమీ లేదు. ఏమో హై ఎక్స్పెక్టేషన్ చేసుకున్న రివ్యూలతో బొక్కా బోర్లబడిన సినిమాలు ఎన్నో. లో ప్రొఫైల్ మెయింటైన్ చేసిన KALKI రివ్యూలు ఏ వండర్స్ని క్రియేట్ చేస్తాయో అనే అభిమానుల ఆశ. వేల కోట్ల బడ్జెట్గా పెట్టిన స్వప్న ఫైనాన్సర్స్ మాత్రమే కాకుండా ఆ సినిమా హిట్ అవ్వాలని అందరిలాగే మనము కోరుకుందాం. ఎందుకంటే కోట్ల బడ్జెట్ ఫిల్మ్స్ అటు ఇటు అయితే సినిమా పరిశ్రమలో ఎంతో మందికి ఉపాధి కోల్పోతుంది, పని లేకుండా పోతుంది. పని దొరకాలంటే KALKI బంపర్ హిట్ కావాలి. తెలుగోడి సత్తా యావత్తు ప్రపంచానికి రుజువు చేసే ప్రెస్టేజియస్ సినిమా KALKI రిజల్ట్స్ కోసం ఆల్ ఇండియా ఆడియన్సే కాకుండా హాలీవుడ్ టెక్నీషియన్స్ కూడా ఎదురు చూస్తున్నారు. సో అందరి అంచనాలు KALKI సినిమా అందుకోవాలని ఆశిస్తూ Viswa Reviews Viswanatha Reddy. Thank you.